అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. పొన్నమన్న అంటాడు, రైతులకు బీఆర్ఎస్ వాళ్ళే చెప్పులు కొనిచ్చి లైన్లలో నిలబెట్టి వాళ్ళే కృత్రిమ కొరత సృష్టించి, నేను అనుకున్న ఇన్నొద్దులు అబ్బా ఎవ్వరు అనలేదేందబ్బా, ఎవ్వరు అనలేదేందబ్బా, ఎవరు ఎన్నిగానో గోసలు పడ్డా కూడా వీళ్ళు అంటారు ఏఐ షార్టేజ్ అంటారు, లేకపోతే కృత్రిమ కొరత అంటారు, లేకపోతే ఏఐ జనరేటెడ్ వీడియోలు అని అంటారు. వీళ్ళకు ఏఐ పిచ్చి పట్టుకున్నది కదా కాంగ్రెస్ వాళ్ళకు, ఏఐ పిచ్చి ముదిరిపోయింది కదా, బుర్రలల్లా పురుగు మెసిలినట్టు ఏఐ పిచ్చి వీడియోలు మెసులుతా ఉన్నాయి కదా అని అనుకున్నా. అననే అన్నాడు ఇలా ponnam prabhakar అన్న. అంటే అవి ఏఐ వీడియోలు అని అనలేడు, కానీ వీళ్ళే ప్రత్యేకంగా వాళ్ళకి చెప్పులు కొనిచ్చి, మరి పాత చెప్పుల కొత్త చెప్పుల పొన్నమన్న లైన్ల కాడ నిలబడి చూస్తే తెలుస్తుంది అవి రైతుల కాళ్ళ చెప్పులా లేకపోతే కొత్త చెప్పులు కవర్లకెళ్ళి ఇప్పి అప్పుడే అక్కడ పెట్టిన చెప్పులా చూస్తే తెలుస్తుంది. ఆ ఇప్పిన రైతు కాలు చెప్పు, ఆ ఇప్పిన రైతు ఆ చెప్పు కొలత సైజు ఏదైతే ఉన్నదో, లేకపోతే ఆ చెప్పు లైన్లలో పెట్టిన చెప్పుల సైజు ఒక తీరుగా ఉన్నదా లేదా అనేది ఆ రైతులకు కొరత ఉన్నదా లేదా అడిగిపోయి చూస్తే తెలుస్తుంది. మీద మీద తిరిగేటోళ్ళకి ఏం తెలుస్తుందో రైతుల గోస, రైతుల బాధ. అట్లని పొన్నమన్న నేను మీద మీద తిరుగుతున్నాను నేను అంటలేను. తెలంగాణ సమాజం అంటా ఉన్నది. మీడియా ముంగట మాట్లాడి మీడియా ముంగట పోజులు కొట్టి ఇదిగో ఇది రైతుల కొరత, ఇదిగో రైతులకు గోస లేదు, ఇదిగో యూరియా బస్తాలు అని చెప్పేసి ఫోటోలు గీపించుకున్నంత మాత్రాన యూరియా కొరత లేకుండా అయిపోదు ponnam prabhakar అన్న. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమకారులు, ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమాన్ని పార్లమెంట్లో కూడా గడగడలాడించిన వాళ్ళు ఇలా ఈ కాంగ్రెస్ ముచ్చట రాగానే గిట్లెందుకు మాట్లాడుతుండ్రు? మీరు ఏ విధమైన పాలన చేస్తుర్రో మీకు అర్థమైతాంది. మీరు ఏ విధమైన పాలన తెలంగాణ ప్రజలకు అందిస్తుండ్రో అందుకు గాను ప్రతిఫలంగా తెలంగాణ ప్రజల నుంచి ఏ విధమైన సానుభూతి వస్తుందో, ఏ విధమైన వ్యతిరేకత వస్తుందో మీకు ఎరుకున్నది. ఇలా అన్ని ఎరుకుంటూ కూడా మీరు ఇట్లా మాట్లాడితే ఇక్కడ రెండు విధాలుగా రెండు వర్షన్లాగా మాట్లాడినరు పొన్నం ప్రభాకరు. ఆ ponnam prabhakar అన్న ఆయన మాట్లాడిన వీడియోలు మీకు నేను చూపెడతా. చూపెట్టడానికంటే ముందుగాల్లా ఇట్లా అనడం చాలా బాధాకరం. రైతు కుటుంబం అని అంటారు, రైతు నేపథ్యం తెలుసు, రైతులు బాధలు తెలుసు, రైతుల వెతలు తెలుసు, రైతుల కష్టాలు తెలుసు, రైతుల అరిగోసలు తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా యూరియా కొరత ఉన్నదని మీ మంత్రులే అంటారు, యూరియా కొరత ఉన్నదని మీ ఎమ్మెల్యేలే అంటారు. మళ్ళీ కొంతమంది యూరియా కొరత లేదని చెప్పేసి మాట్లాడతారు. ఇలా యూరియా కొరత ఉన్నది లేనిది రైతులతోని లైన్లలో నిలబడితే తెలుస్తుంది సారు. రైతులతోని పొద్దుగాల సద్ది కట్టుకొని వచ్చి పొద్దుక దాకా పిల్లలు విడిచిపెట్టి, ఇల్లు విడిచిపెట్టి, వాకిలు విడిచిపెట్టి, వ్యవసాయం పనులు విడిచిపెట్టి, బావికాడ ఎన్ని పనులున్నా కూడా వీటిని అన్నిటిని పాతర పెట్టేసి ఇలా ఒక్క యూరియా బస్త దొరికితే ఒక్క ఎకరం చల్లుకోవచ్చు అని చెప్పేసి, ఆ మొత్తం లేకపోయిన దానికి గుడ్డి కన్నీ మెల్లనయం కదా అని చెప్పేసి ఒక్క బత్త దొరికితే ఒక్క బత్తాయి అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేసుకుంటా లైన్లలో నిలబడ్డది మీకు ఇలా కనబడతలేదా సారు? ఇలా మీరు ఎట్లా అంటారు సారు? సరే, నమస్తే తెలంగాణ పత్రికలో వచ్చిందంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఈనాడు పత్రికలలో వస్తున్నాయి కదా, అప్పుడప్పుడు ఏబిఎన్ పత్రికలలో కూడా ఏపిచ్చిర్రు కదా, మీ అనుబంధ సంస్థల పత్రికలే కదా. యూరియా కొరత ఉన్నదని మీరే మొత్తుకుంటారు. ఈనాడు పత్రికలు వచ్చింది కదా రైతులకు యూరియా కొరత ఉన్నదని, ఇంకా వేరే పత్రికలలో రాకపోవచ్చు. మమ్మల్ని ఏం చేయమంటారు సారు? మీరు అన్నీ మీ జోకుడు వార్తలే చూసుకుంటా, మీ ప్రభుత్వాన్ని జోకే వార్తలే పేపర్లే చదువుకుంటా ఉంటే మీకు రైతుల బాధలు ఎట్లా తెలుస్తాయి? తెలంగాణ రైతుల గోసలు ఎట్లా తెలుస్తాయి? తెలంగాణ ప్రజల అవస్థలు ఎట్లా తెలుస్తాయి సారు? మీ దాకా ఎట్లా వస్తాయి? మీరు వీటిని ఎన్నడో చూసుడు బంద్ చేస్తారు. తెలంగాణ రైతాంగం గోసలు చూపెట్టే ఛానళ్లను బంద్ పెడతిరి, తెలంగాణ రైతుల బాధలను చూపెట్టే పత్రికలను బంద్ పెడతిరి. యూరియా తిప్పలు ఉన్నాయి, యూరియా అవస్థలు ఉన్నాయి అని చెప్పేసి, యూరియా బాధలు ఉన్నాయి, యూరియా అవస్థలు ఉన్నాయి అని చెప్పేసి బయటికి తీసే మాలాంటి ఛానళ్ళని చూసుడు బంద్ పెడుతుంది. ఇక మీకు ఎట్లా తెలుస్తాయి యూరియా అవస్థలు ఎట్లా తెలుస్తాయి, రైతుల బాధలు ఎట్లా తెలుస్తాయి సారు? నత్తి నత్తి నెత్తి వలగొట్టే అనగానే కొన్ని ముచ్చట్లు చెప్పంగానే అయిపోయినా సారు? కొన్ని ముచ్చట్లు, ఆ ముచ్చట్లు ఎసొంట్లు ఇగో మీరు ఇనుర్రి. ఇగో
రైతాంగాన్ని నమస్తే తెలంగాణ పేపర్ ఎజెండా పెట్టుకొని టీఆర్ఎస్ నాయకులు వాళ్ళే కొంతమంది జమై చెప్పులు జమ చేసి కృత్రిమ కొరత పెట్టి రైతులను ప్యానిక్ క్రియేట్ చేసి ఇలా ఎవరైనా అయ్యో దొరకదట అంటే 4 బస్తాలు ఎక్కువ కొంటారు. ఆ విధంగా సరుకులు అడ్వాన్స్గా కొనుగోలు చేసేటువంటి కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఇలా రాక్షసానందం పొందుతున్న టీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలను ఏమనాలని అడుగుతున్నారు.
ఏమంటారు సారు? ఇంతగానమా సారు మీ ప్రభుత్వాన్ని సమర్థించుకోవడానికి? ఇంతకంటే కిందికి ఇంకా దిగజారుతారు, ఇంతకు మించి దిగజారరు అన్న ప్రతిసారి తూచు మీ అంచనాలన్నీ రాంగ్ అని చెప్పేసి ఇంతకు మించి కిందికి దిగజారబడుతురు సారు. బీఆర్ఎస్ నాయకులట చెప్పులు కొనిచ్చట, 100 మంది వాళ్ళే జమ అయ్యట, ఆ చెప్పులన్నీ జమ చేసట, రైతులందరినీ పక్కకు జరిపట, వాళ్ళే చెప్పులు లైన్లలో నిలబడట, ఆ చెప్పులు లైన్లలో పెట్టట, ఫోటోలు దించట, ఫోటోలు పత్రికలలో ఎత్తారట. ఈ కథనా సారు మీరు మాట్లాడేది? మంత్రి సారు మీరు ఎమ్మెల్యే కూడా మాట్లాడినా ఇట్లా సహించరు, మంత్రి కదా మీరు. నిన్న తాజకృష్ణ హోటల్లో విందు ఏర్పాటు చేసుకున్నారు కదా, ఆ విందులో తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళు వీళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారు కదా, ఆ విందు నుంచే కదా ఏలుకోలేదా మీరు? లేకపోతే ఆ విందులో ఇదే నిర్ణయం తీసుకున్నారా? అందరు ఒక తాటి మీద ఉండాలి, ఒకటే ముచ్చట మాట్లాడాలి, ఒకటే మాట మాట్లాడాలి. ఏంటంటే కొరత ఉన్నది, ఉన్న జాగాలల్లో ఏం మాట్లాడాలి మనం? అది బీఆర్ఎస్ వాళ్ళు సృష్టిస్తున్న కృత్రిమ కొరత, ఇంకోటి ఏమీ లేదు. ఇదే వీడియోలో రెండు అంశాలు మాట్లాడిరు ponnam prabhakar. ఇంకో వీడియో కూడా చూపెడతా, ఆ వీడియో మాత్రం ప్రభుత్వాన్ని చీల్చి చెండాడిండు. ఒక రకంగా చెప్పాలంటే దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. రైతులకు urea shortage ఉన్నది, తక్లీఫ్ అయితా ఉన్నది, కండ్లు కనబడతలేవా? రాష్ట్ర సర్కారుకు మొద్దు నిద్ర వీడాలే, దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తా ఉన్నది, నేను విన్నపం చేస్తున్నా అని చెప్పేసి ఇంకో వీడియో కూడా మాట్లాడిండు. కానీ ఇక్కడ వీడియో మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మాత్రం మస్తు బాధ అయింది.
530 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నది కూడా రాలిన మట్టి పూలు అని చెప్పేసి, రోజుకొక ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుర్రు అని చెప్పేసి, ఇద్దరు ముగ్గురు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుర్రు అని చెప్పేసి, రైతుల ఆత్మహత్యలు ఒక నమస్తే తెలంగాణలోనే వస్తున్నాయి, ఇంకా ఏ పేపర్లో వస్తలేవు. ఎందుకు సార్ ఇయ్యాల ఆ రైతుల ఆత్మహత్యలు కూడా రాంగేనా? పూర్తి వివరాలు ఆధారాలతో సహా బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. రైతులను ఆదుకోలేరు, రైతుల ఆత్మహత్యలు ఆపడంలో ఫెయిల్ అయినరు, రైతుల అవస్థలు ఆపడంలో ఫెయిల్ అయినరు, రైతులకు యూరియా కొరత తీర్చడంలో ఫెయిల్ అయినరు, రైతు భరోసా పైసలు సకాలంలో విడుదల చేసుట్ల ఫెయిల్ అయినరు, రైతు రుణమాఫీ చేసుట్ల ఫెయిల్ అయినరు, రైతులకు ఇచ్చిన హామీలు నిలబెట్టడంలో ఫెయిల్ అయినరు. అన్ని అట్టర్ ఫ్లాప్, అన్ని ఫెయిల్ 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 ఫెయిల్. ఆ ఫెయిల్యూర్ నుంచి తప్పించుకోవడం ఎలానో తెలియక ఇట్లా ఏం చేయాలో అర్థం కాక బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఏడవాలే, ఏది చేసినా రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులు చేపిస్తున్నారు అనాలే, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పాలి, అంతే కదా. ఇంకో వీడియో మాట్లాడిర్రు, ఆ వీడియో కూడా వినుండ్రి.
దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తూ ఉల్టా సరైన విధంగా సమాచారం ఇయ్యలే, ఇండెంట్ ఇయ్యలంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం లేదు.
లేదు ఏమంటాడు, ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నారు ponnam prabhakar అని.
ఇండెంట్ ఇయ్యలే,
ఇంతకు ముందేమో ఆ ముచ్చట మాట్లాడారు కదా, ఇప్పుడు ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నారు. మరి ఎందుకు ప్రభుత్వాన్ని నిలదీస్తుండ్రు ponnam prabhakar అన్న? మీరు ఇప్పటిదాకా ఏమన్నారు, బీఆర్ఎస్ నాయకులే చెప్పులు లైన్లలో పెట్టిర్రు, జమ చేసిర్రు అని చెప్పేసి వాళ్ళు రైతులే కాదన్నట్లుగా మాట్లాడారు, రైతులను అవమానించారు కదా. మరి ఇవాళ ఇక్కడ మరి ఎందుకు మీ సర్కారును మీరే నిలదీస్తా ఉన్నారు? ఒకవేళ నిజంగానే రైతులకు యూరియా కొరత లేకపోతే, యూరియా కొరత ఉన్నదని మీకు కూడా తెలుసు, నిలబడేటోళ్ళందరూ రైతులను మీకు కూడా తెలుసు, కానీ ఎందుకు సారు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు? కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఇట్లాంటి నిజాలు కూడా బయటకు వస్తాయి. సర్కారు దున్నపోతు మీద వానడబడ్డట్టు వ్యవహరిస్తా ఉన్నది, సర్కారు మొద్దు నిద్ర వేడాలే, ఈ నిర్లక్ష్యం తగదు అని చెప్పేసి మాట్లాడుతున్నా అని చెప్పేసి మాట్లాడతారు ponnam prabhakar. వినుర్రి ఒకసారి మళ్ళీ నుర్రి.
ఒక్క రోజు అయింది, 2 రోజులైంది, దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తూ ఉల్టా సరైన విధంగా సమాచారం ఇయ్యలే, ఇండెంట్ ఇయ్యాలంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం లేదు. ఇండెంట్ ఇయ్యలే, ఒక్క రోజు అయింది, 2 రోజులు అయింది, షార్టేజ్ కనబడతలేదా? రైతుల ఎడ్యుకేషన్ కనబడతలేదా? కాబట్టి ప్రభుత్వం బాధ్యత వ్యవహరించాలి.
ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలి. మీ అసొంటోళ్ళు బాధ్యతగా మాట్లాడితే ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తారు సార్. ఒకవేళ బాధ్యతగా మాట్లాడకపోయినా ప్రభుత్వంలో చలనం తీసుకొచ్చేటట్టు గిసొంటి ముచ్చట్లు మాట్లాడితే మంచిగుంటుంది. వాళ్ళు రైతులు కాదు, అవి ఆర్టిఫిషియల్ కృత్రిమ కొరత, అది బీఆర్ఎస్ నాయకులే కావాలని చెప్తారు. అట్లా ఇట్లా మాట్లాడితే జర గోస అవుతుంది సారు. జర చూడుండ్రి రైతుల బాధ చూడుండ్రి, రైతుల కష్టాలు చూడుండ్రి, రైతుల బాధలలో పాలు పంచుకోర్రి, పోన్రి లైన్లలో నిలబడ్డ కాడ పోన్రి, మందలీన్రి. ఇన్ఛార్జ్ మంత్రులుగా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కరు ఉన్నారు కదా, ఇద్దరేసి ఉన్నారు కదా, పోన్రి. పోయి రైతులకు నిజంగానే అవస్థలు ఉన్నాయా లేకపోతే నిజంగానే బీఆర్ఎస్ నాయకుల చెప్పులే లైన్లలో పెట్టినరా అనేది చూడుండ్రి. ఇక్కడ సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో ఒక ముసలవ్వ యూరియా కోసము వచ్చి మబ్బుల్ని వచ్చి అక్కడనే నిద్రపోయింది. ఆ సెంటర్ తెరవక ముందే అక్కడికి వచ్చి నిద్రపోయింది. చిన్నపిల్లలను లైన్లలో నిలబెట్టి వాళ్ళ బడి ఓంగ కూడా బడి బంద్ పెట్టి చిన్నపిల్లలను లైన్లలో నిలబెట్టి ఏదైనా అర్జెంట్ పని ఉంటే అర్జెంట్ పని చేసుకుంటున్నారట బాయికాడ. అంతకంటే దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా సారు? ఎద్దేడుస్తుంది, రైతు బాధపడతా అన్నాడు. రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పటికీ బాగుపడదని మీ నాయకులు ఎప్పుడు గ్రహిస్తారో అర్థమైతలేదు సారు. ఇది ఘోరం, ఇది బాధాకరం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.